ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము ఏడవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రెండవ వచనం చదువుతానండి. నీ నాభి దేశము మండలాకార కలశము, సమ్మిళిత ద్రాక్షారసము, దాని యందు వెలితి పడకుండును గాక. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి. మళ్ళా చదువుతాను. నీ నాభి దేశము మండలాకార కలశము, సమ్మిళిత ద్రాక్షారసము, దాని యందు వెలితి పడకుండును గాక. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి. నాభి అంటే బొడ్డు. శరీరానికి అంతటికి మధ్యస్థానము ఉదరం. ఉదరమునకు మధ్యస్థానము నాభి. తల్లి గర్భములో ఉన్నటువంటి బిడ్డ జీవించాలంటే తల్లి యొక్క రక్తము బిడ్డ నాభి నుండి బిడ్డ యొక్క శరీరం అంతటికి వెళుతుంది. అయితే తల్లి నుండి బిడ్డను ప్రసవ సమయంలో వేరు చేయడానికి మంత్రసాని బిడ్డ యొక్క నాభి సూత్రాన్ని కత్తిరిస్తుంది. అదేవిధంగా యోధా మత సంఘం అన్యాక్రాంతమైనటువంటి అమోరీయులు హిత్తీలతో సంబంధం కలిగించుకొని లౌకిక స్థితి కలిగి ఉన్నందున దేవుడు యోధా జనాంగం యొక్క ఆత్మీయ జీవిత స్థితిని వృద్ధి చేసి ఆత్మీయ రీతిగా ప్రియురాలైన పెండ్లి కుమార్తెగా చేయుటకు దేవుడు యోధా మత సంఘాన్ని లౌకిక సంబంధమైన నాభి సూత్రమును కోసివేసి పెండ్లి కుమార్తెగా తయారు చేశాడు. యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి నుంచి పద్నాలుగు వచనాల్లో మనకి ఈ సందర్భం చూస్తాం. అలాగే ఈనాడు క్రైస్తవ సంఘమునకు లోకమునకు గల లౌకిక సంబంధమును ప్రభువు వదిలించాడు.
లోకము నుండి సంఘమును ప్రభు తన స్వరక్తముతో శుద్ధి చేసి ఆయన నామమును ధరింపచేసు ధరింపచేశాడు. ఇది ఆత్మీయ రీతిగా స్నానం అన్నమాట. ఆత్మీయ భాషలో నాభి సూత్రమును కోసివేయుట. విశ్వాసులైన వారు లోకముతో ఏ విధమైన సంబంధము కలిగించుకోకూడదు. ఏ విధమైనటువంటి సంబంధము కలిగించుకోకూడదు. వారు లోకములో జన్మించినను లోకము యొక్క లోకముతో ఉండేటువంటి సంబంధాన్ని వదిలించుకుంటే గాని వారు దేవుని పిల్లలు కాలేరు. ఇక్కడ నాభి దేశము అంటున్నాడు. దేశము దేశం అంటే శరీరం. శరీ ఈ శరీరమే క్రైస్తవ సంఘం. శరీరములోనికి బొడ్డు ద్వారా అంటే నాభి ద్వారా ఆహారం వెళ్ళినట్లు క్రైస్తవ సంఘము అనే శరీరానికి క్రీస్తు ప్రభువు నుండి వచ్చు సమస్తమైనటువంటి శక్తి, సమస్తమైన స్థితి, సమస్తమైన వరములు అంతరంగము అనేటువంటి ఉదరములోనికి వచ్చే మార్గమే నాభి సూత్రము. క్రీస్తు ప్రభువుకు శరీరం ఉంది. అది మంటి శరీరం కాదు, మహిమ గల పరలోక మన్నా వంటి శరీరం. ప్రభువు తన శిష్యులతో కడవరి రాత్రి ప్రభు భోజన సంస్కార కార్యక్రమం జరిగించుచు శిష్యులతో అంటారు, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరము అన్నారు. క్రైస్తవ సంఘమును ఈ శరీరము అంటే క్రీస్తు ప్రభు యొక్క శరీరము తీసుకొనుట ద్వారా క్రీస్తు ప్రభువును క్రైస్తవ సంఘమును ఇహమందే ఏకముగా ఉంటాయి. పరమందు కూడా నిత్య ఏకత్వమునకు ఇదే స్థానం. మన శరీరమును దేహమును విడిచి నూతన యెరూషలేమును దేశంలో మనం ప్రవేశించాలి. ప్రభు యొక్క శరీరము ఎంత విలువైందో నూతన యెరూషలేమును దేశము కూడా అంతే విలువైంది. కాబట్టి మన దేహము యొక్క మధ్యస్థానము నాభి, పరలోకమనేటువంటి దేశము యొక్క మధ్యస్థానము ప్రభువే ప్రభువే. మరి అది ఎలాంటిదంట? మండలాకార కలశము. మండలాకారం అంటే గుండ్రము, గుండ్రని అని అర్థం. భూమి గుండ్రం, ఆకాశము కూడా అంతే. సూర్యుడు గుండ్రము, చంద్రుడు గుండ్రం.
మన దేశ దేహమై దేశమైనటువంటి శరీరంలో ఉదరము కూడా గుండ్రమే, నాభి కూడా గుండ్రమే. ఈ గుండ్రమే అన్నిటికీ కళ తెచ్చేది. భూమి ఆకాశమునకు, ఆకాశము భూమికి కళ. సంఘములో నుండి కళ కలిగినటువంటి సంఘము తయారవ్వాలి. అలాగే పెండ్లి కుమార్తె కూడా భూమి మీద గుండ్రంగానే ఉంది. ఆకారము లేని దేవునిలో నుండి ఆకారము కలిగిన ప్రభువును కలిగి, ప్రభువులో నుండి పెండ్లి కుమార్తె ఆకారము లేని అనుభవములు అనేటువంటి ఆభరణాలు ధరించారు. కలశము అంటాడు. కలశం అంటే పాత్ర. నీ నాభి గుండ్రని పాత్ర వంటిదై ఉన్నది అంటున్నాడు. ఈ పాత్ర ఈ పాత్రలో ఏముందంటే సమ్మిళిత ద్రాక్షారసము అంటున్నాడు. అంటే పాత్రలో ద్రాక్షారసము, సమ్మిళిత ద్రాక్షారసము అంటే ఈ ద్రాక్షారసాన్ని ఉంచడానికి వీలుగా ఒక సాధనమైనటువంటి పనిముట్టు అనమాట. అలాగే సంఘము యొక్క అంతరంగము ఆయా విధములైనటువంటి ఆత్మీయ వరములు ఫలములు కలిగి నింపబడిన పాత్రగా ఉంది. మరి ఆ పాత్రలో ఏముంది అంటే సమ్మిళిత ద్రాక్షారసము, అంటే మిశ్రమము చేయబడిన ద్రా ద్రాక్షారసము. నాభిసూత్రము కోయబడినప్పుడు ఆ గాయం మాన్పబడుటకు మరి మందుగా ద్రాక్షారసం అనేది అవసరం. ఎందుకంటే ఆ నాభిసూత్రము కోయబడినప్పుడు గాయం అవుతుంది. ఆ గాయం బాగుపడడానికి, మంచి స్థితిలోనికి రావడానికి ఈ సమ్మిళిత ద్రాక్షారసమైనటువంటి మెడిసిన్ అన్నమాట అవసరమైంది. అలాగే మనం మంచి స్థితిలో పెరగడానికి, దైవ భయము కలిగి జీవించడానికి అది అవసరం. లోకము సంఘము ఈ రెండింటికి గల సంబంధాన్ని మనం కత్తిరించినప్పుడు బాధ కలుగుతుంది. మరి ఆ వెనుకటి సంబంధాన్ని పరిహారము చేయుటకు సమ్మిళిత ద్రాక్షారసం ఉండాలి. ఇదే క్రీస్తుతో గల సహవాస సంబంధం. దేవుడైన క్రీస్తు ప్రభు ఆయన అంటారు యోహాను సువార్త పదిహేను ఒకటిలో, నేను నిజమైన ద్రాక్షావల్లిని అంటారు.
నేను నిజమైన ద్రాక్షవల్లి. ద్రాక్షవల్లి క్రీస్తు ప్రభువుకు పోల్చబడింది. ద్రాక్షవల్లి నుండి ద్రాక్షారసం ఎట్లు వస్తుందో, ద్రాక్షవల్లి అయిన క్రీస్తు నుండి ఆయన రక్తం వచ్చింది. ఇది మానవ పాప పరిహారము కొరకు ఆయన ఈ లోకంలో తన రక్తాన్ని చిందించాడు. ఆయన తన శరీర రక్తములను ఇచ్చు సమయమున రొట్టెను ఇస్తూ, ఇది నా శరీరము, దీనిని తినండి అన్నాడు. ద్రాక్షారసం ఇస్తూ, ఇది నా రక్తము, దీన్ని తీసుకుని త్రాగండి అని చెప్పాడు. ఇక్కడ ద్రాక్షారసము మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఆరు ప్రకారం ద్రాక్షారసము ప్రభువు రక్తమునకు పోల్చబడినది. మంచి సమరయుని కథలో మనం చూస్తాం. గాయములొందినటువంటి బాటసారి తెప్పరిల్లుటకు, బ్రతుకుటకు, గాయములు మాన్పుటకు మంచి సమరయుడకు క్రీస్తు ప్రభు నూనెను ద్రాక్షారసమును పోసి కట్టుకట్టాడు. లూకా సువార్త పదవ అధ్యాయంలో ఉంటుంది ఈ సందర్భం. పాపి యొక్క పాప పరిహారము కొరకు, రక్షణ కొరకు సజీవుడైనటువంటి దేవుడు ఈ నూనె ద్రాక్షరసము మానవునికి ఇచ్చాడు. అదే సమ్మిళిత ద్రాక్షారసం, అంటే ద్రాక్షారసముతో నూనె కలపబడినది. ఈ నూనె పరిశుద్ధాత్మకు గుర్తు. ఈ ద్రాక్షారసము ప్రభు యొక్క రక్తానికి గుర్తు. మన ప్రభు అయిన క్రీస్తునందే పరిశుద్ధాత్మ, పరిశుద్ధమైన రక్తము ఉంది. ఎందుకంటే ఈయన దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుడు. ఆయన దేవుని స్వరూపమై ఉండి మానవ రూపాన్ని ధరించాడు. కనుక ఈయనలో మానవత్వం ఉంది, దైవత్వం ఉంది. అదే సమ్మిళిత ద్రాక్షారసం. అందుకే ఆయన ధవళవర్ణుడు, రత్నవర్ణుడు అనేటువంటి బిరుదు పొంది మానవులను తన స్వరూపంలోనికి మార్చి తన బిడ్డలుగా చేసుకుని భూమి మీద ఉన్నటువంటి సంఘము అనే పెండ్లి కుమార్తెను ఆయనలో ఏకము చేసుకుంటాడు. ఇదే సంఘమును ఆయనతో సమ్మిళము చేయుట. ఈ సమ్మేళనము కొరకే ఆయన సమ్మిళిత ద్రాక్షారసము అవసరమైనది. మరి ఈ సమ్మిళిత ద్రాక్షారసము ఆ మండలాకార కలశమందు వెలితి పడకుండునుగాక అంటున్నాడు. వెలితి పడకుండునుగాక. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూస్తే, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండుటకు ఉండుట వలన దేహమునకు ఆరోగ్యము, ఎముకలకు సత్తువ కలుగుతుంది అంటాడు. ఇంగ్లీష్ బైబిల్లో It shall be health to thy navel అని ఉంది. నోవెల్ అంటే నాభి. క్రీస్తు ప్రభునందు కలిగిన భయము భక్తి తగ్గకుండా మనకు పెరగాలి. లోకముతో మనకు సంబంధమేమీ లేకుండా క్రీస్తు ప్రభువుతో మనకు సహవాసం కలిగి ఆయన తిరిగి వచ్చేంత వరకు ప్రభు యొక్క శ్రమను, మరణాన్ని, పునరుత్థానాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన శరీర రక్తములను పుచ్చుకొనుచు పరిశుద్ధాత్మ వలన ఆత్మ పూర్ణులమై మనం ఉంటే ఈ సమ్మిళిత ద్రాక్షారసము వెలితి పడదు. ఈ సమ్మిళిత ద్రాక్షారసం వెలితి పడదు. ఇంకా అంటాడు, నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి అంటాడు. గాత్రము అంటే ఇక్కడ ఉదరము అని అర్థం. గాత్రము అంటే ఉదరము, ఉదరం అంటే పొట్ట, కడుపు. నాలుగవ అధ్యాయంలో, పరమగీతము నాలుగవ అధ్యాయంలో ప్రియుడు ప్రియురాల్ని వర్ణిస్తూ శిరస్సు నుంచి మొదలుపెట్టాడు. మరి ఏడవ అధ్యాయంలో ప్రియురాల్ని గూర్చి వర్ణించుట పాదముల దగ్గర నుంచి ప్రారంభించాడు. మరి పాదములు, కాళ్ళు, నాభి వర్ణించబడ్డాయి. ఈ నాభి ఉన్నటువంటి భాగమే ఉదరము. ఈ ఉదరమునే గాత్రము అని అంటారు. ఇంగ్లీష్ బైబిల్లో బెల్లి అని ఉంది. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి అనగా ప్రియుడు ప్రియురాలి గాత్రమును రకరకాలైనటువంటి రంగులు కలిగి పరిమళ వాసననిచ్చేటువంటి పద్మములతో అలంకరింపబడిన గోధుమ రాశికి పోల్చాడు. ఈ ఆహార పదార్థాలు బలమైనవి, పుష్టినిచ్చేవి, అంత మాత్రమే కాకుండా సౌందర్యాన్ని కూడా ఇచ్చేవి అని మనకు తెలుస్తోంది. ఈ ఆహార పదార్థాలను నిల్వ చేసే స్థానమే సంఘము యొక్క గాత్రస్థానం. ఈ ఉదరమును గాత్రస్థానము అన్నాడు భక్తుడు. అంటే ఈ ఉదరములో బలమైనటువంటి ఆహారం ఉంది. బలమైన ఆహారం ఉంటే మన స్వరము కూడా బాగుంటుంది. ఆహారం తినలేదనుకోండి నీరసంగా వస్తుంది మాట. అదే ఆహారం తీసుకుంటే బలమైనటువంటి మాట వస్తుంది.
మరి ఆదియందు దేవుడు సకల జీవులకు, మానవులకు సర్వ సృష్టిలో ఆహారమును ఉంచి సృజించాడు. ఏదేను తోట కూడా పదార్థములు నిల్వ చేసేటువంటి గదిలాగా ఒక స్థానముగా ఉండేది. అందుకే భూమి మీద ఉన్నటువంటి సకల సకలమైనటువంటి ఫలవృక్షాలు అన్నిటినీ దేవుడు ఏదేను తోటలో ఉంచాడు. దేవుడు కలగజేసినటువంటి ఈ సుందర ఆహారమును మనం తింటే ప్రతి జీవికి దేవుడిచ్చినటువంటి కళ తగ్గకుండా నిలిచి ఉంటుంది. అలాగే సంఘమునకున్నటువంటి కళ తగ్గకుండా నిలకడగా ఉండాలంటే సంఘము యొక్క ఉదరములో ఉండేటువంటి బలమైనటువంటి ఆహారము మనం భుజించాలి. ఉదరము అంటే శరీరంలోని ఒక భాగం. ఉదరం యొక్క లౌకికమైన అర్థం ఏంటంటే భోజన పదార్థములు నిలవ ఉండేటువంటి స్థానం. సంఘముగా దాన్ని అర్థం చేసుకుంటే సంఘముతో కూడినటువంటి అర్థం ఏంటంటే దేవుని యొక్క కట్టడలు, ధర్మములు. అవి సంఘము యొక్క ఆత్మీయ జీవితానికి సంబంధించినవి. సంఘము సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు ఏర్పరచబడినటువంటి ఉపయోగకరమైన సాధనాలు అన్నమాట. శరీరము యొక్క సమస్త అవయవాలు పోషించబడడానికి, శరీరము యొక్క సమస్త అవయవాలు ఆరోగ్యంగా ఉండడానికి బలమైనటువంటి పుష్టికరమైనటువంటి ఆహార పదార్థాలను మనం ఉదరములో ఉంచుతాం. రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు ఉండగలిగినటువంటి స్థలమే ఇదనమాట, స్టోర్ రూమ్ లాంటిది. సంఘము ఆత్మీయంగా అభివృద్ధి చెందాలి అంటే ఆరాధన, బాప్తిస్మము, ప్రభువు యొక్క భోజన సంస్కార కార్యక్రమం, పరిశుద్ధాత్మ వరములు, ఆత్మీయ ఫలములు, వాటన్నిటినీ మనం కలిగి ఉండడానికి ఉపవాస ప్రార్థనలు, కూడికలు, దైవోపదేశములు, ప్రార్థన, దైవ ప్రత్యక్షత, ఇంకా సంఘ క్షేమాభివృద్ధి కొరకు అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ క్రమంగా జరగాలి. అలా జరిగినప్పుడే సంఘము బలంగా ఉంటుంది. ఇటువంటివి లోపిస్తే ఆత్మీయ జీవిత స్థితి క్షీణించిపోతుంది.
కాబట్టి సంఘము యొక్క ఉదరములో సంఘము యొక్క ఆత్మీయ వృద్ధికి ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మనం చూస్తే బైబిల్ గ్రంథాన్ని లోకములో ఉన్నటువంటి అనేక భాషల్లోకి తర్జుమా చేసి అచ్చువేసి దేవుడు మనకు అందుబాటులోనికి తెచ్చారు. వ్యాఖ్యాన గ్రంథాలు ఎన్నో రాయబడ్డాయి. మత బోధకులు ఎంతోమంది బోధిస్తూ ఉన్నారు. దేవాలయములు నిర్మించబడతా ఉన్నాయి. బైబిల్ కళాశాలలు స్థాపించబడతా ఉన్నాయి. సంఘ క్షేమాభివృద్ధి కొరకు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సువార్త ప్రకటించుట, పత్రికలు పంచుట, రేడియోలలో, టెలివిజన్లో సువార్తను ప్రకటించుట, ఆదివారపు బడులు, సండే స్కూలు, ఇలాంటి ఏర్పాట్లన్నీ కూడా సంఘము యొక్క అభివృద్ధి కొరకు, లోకము యొక్క క్షేమాభివృద్ధి కొరకు మన ప్రభువు ఎలాంటి ఉపకారమైనటువంటి పని చేశారో అలాగే క్రైస్తవ సంఘము కూడా ఇలాంటి ఏర్పాట్లు కలిగి ఉంది. ఇలాంటి ఏర్పాట్లు అనేక మంది చేయడానికి మొదలుపెట్టారు. కొంతమంది సంపూర్ణంగా సాగించలేకపోయారు. ప్రభువు ఈ ఏర్పాట్లన్నిటినీ మన కొరకు చేసి సంఘానికి బాధ్యతలను అప్పగించి సంఘము తనను గూర్చినటువంటి వార్త లోకానికి చాటించాలని, సంఘమే అనేకులను ప్రభు యొద్దకు నడిపించాలని దేవుడు తన ఆది నుంచి వేసిన ప్రణాళికను ఒకప్పుడు యూదులకు ఇచ్చాడు. కానీ వాళ్ళు దాన్ని కొనసాగించలేకపోయారు. ఉప్పు నిస్సారమైనట్టు, వెలుగు చీకటైనట్టు, కంచే చేనును మేసినట్టుగా వాళ్ళు దేవునికి దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి పనికిరాని వారుగా అయిపోయారు. అయితే నేటి దినాల్లో ఆ బాధ్యతను దేవుడు సంఘానికి అప్పగించాడు. సంఘం ఏం చేయాలంటే అనేక ఆత్మల రక్షణ కొరకు, అనేకుల రక్షణ కొరకు, అనేకుల్ని క్రీస్తు కొరకు పట్టబడుట కొరకు సంఘం కృషి చేయాలి. కానీ సంఘం ఏం చేస్తుంది ఈరోజు? సంఘం పరిస్థితి కూడా అంతే. సంఘము నేటి దినాల్లో ఏం చేస్తుందంటే ఎంతసేపు తిండి కోసం, ఐహిక విచారాల కోసం, లేకపోతే అధికారాల కోసం, పెత్తనాల కోసం, లోక సంబంధమైనటువంటి వ్యామోహాలతో నిండిపోయి ఎంతసేపు కూడా స్వార్థంతో శరీర సంబంధమైన కోరికలతో లోకాన్ని సంఘంలోనికి తెచ్చి పార్టీలు, విభేదాలు, తత్వాలు, గొడవలు, గలిబిలులు సృష్టించి సంఘం నిరుపయోగ స్థితిలోకి వెళ్ళిపోతుంది. సంఘము ద్వారా జరగాల్సిన కార్యక్రమాలు జరిగించుటకు చాలామంది అహం, స్వార్థం, పెత్తనం అడ్డుగా వస్తూ ఉన్నాయి. అందుకే నేటి దినంలో సంఘాలు సువార్త ప్రకటించేటువంటి కేంద్రాలుగా లేవు. ఎంతసేపు స్వార్థముతో తమ గురించి తాము ఆలోచించుకుంటూ ఘనత కోసం, మెప్పు కోసం, గౌరవం కోసం స్వార్థముతో ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ అనేకులకు ఆటంకాలు కలిగిస్తూ ఐక్యత లేకుండా, సఖ్యత లేకుండా, ప్రేమ లేకుండా, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా నిర్జీవమైన స్థితిలో ఉంది సంఘం. సంఘము అసలైనటువంటి ఆత్మీయతను కోల్పోయింది. సంఘాన్ని దేవుడు ఎందుకోసం ఏర్పాటు చేశాడో అది గ్రహించలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది. ఎంతసేపు స్వార్థముతోనే బ్రతుకుతూ ఉన్నారు తప్ప, అరే మన ద్వారా అనేకులు రక్షణ పొందాలి, మనం అనేకులకు మాదిరిగా ఉండాలి, అనేకులను మన ప్రభువులకు నడిపించాలి, అనేకుల్ని మనం భక్తి విశ్వాసంలోనికి తీసుకురావాలి, మన ద్వారా అనేకులు మారాలి, మనం అనేకులకు సాక్షులుగా ఉండాలనేటువంటి ఆలోచన ఎవరికి లేదు. ఎంతసేపు స్వార్థం, నేను, నా ఈగో, నేనే ఉండాలి, నేనే చెయ్యాలి, ఈ పెత్తనం, ఈ ఇలాంటి ఐహికమైన వాటితోనే వాళ్ళు సమసిపోయి అలా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు తప్ప, అరే నా ద్వారా ఒక్క ఆత్మను రక్షించబడాలనే ఆలోచన లేదు. సంఘము ఇతర సంఘాలకి, లోకానికి మాదిరిగా ఉండాల్సిందే, ఉండవలసి ఉంది. కానీ ఉంటుందా సంఘం మాదిరిగా? మనల్ని చూసి అనేకులు చెడిపోవడానికి కారణమవుతుంది సంఘం. ఇలా ఉందండి సంఘం పరిస్థితి నేటి దినాల్లో. ఎందుకంటే ఇవి అంత్య దినాలు, అంత్య దినాలు. భూమి మీద విశ్వాసం ఉండదు, విశ్వాసంలో కూడా విశ్వాసము ఉండదు. ఎందుకంటే ప్రభు రాకడ దినాలు. అందుకే ప్రజలు లౌకికత్వంతో మునిగిపోతారు, ప్రజలకు స్వార్థం పెరిగిపోతుంది. దేవుని బిడ్డలకి ప్రేమ లేదు, ఐక్యత లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు, సహవాసం లేదు, ప్రార్థన లేదు, విశ్వాసం లేదు, భక్తి లేదు, నీతి లేదు, పరిశుద్ధత లేదు, ఐక్యత లేదు. ఇలా ఉంది నేటి సంఘం. ఇంకా ఎవరు మారుతారండి? ఎవరిని వీళ్ళ రక్షణలోకి నడిపిస్తారు? ఇలాంటి స్వార్థపరుల వల్ల దేవుని పనికి ఆటంకం కలుగుతారు.
దేవుని పనికి ఆటంకం కలుగు. అందుకే దేవుడు వాడుకోడు, దేవుడు అలాంటి వాళ్ళని విడిచిపెట్టేస్తాడు. అందుకే అన్నాడు ప్రకటన గ్రంథంలో, పరిశుద్ధుడిని పరిశుద్ధుడిగా ఉండని, అపవిత్రుడిని అపవిత్రుడిగా ఉండని, ప్రతి వాని కొరకు నేను సిద్ధపరిచిన జీతం నేను తీసుకుని వస్తున్నాను అన్నారు. పరిశుద్ధుడిని ఇంకా పవి పరిశుద్ధుడిగా ఉండనివ్వు, అపవిత్రుడిని ఇంకా అపవిత్రమైన కార్యాలు చేయనివ్వు. ఇక నువ్వు చెప్పినా మారరాళ్ళు, నువ్వు చెప్పినా వినరు, అలా ఉండని, వదిలే అని అర్థం అక్కడ, విడిచిపెట్టే అని అర్థం. కాబట్టి ఆ రీతిగా ఉంది సంఘం. మరి మనం ఎలా ఉన్నాం? సమ్మిళిత ద్రాక్షారసము కలిగి వెలితి లేకుండా పద్మాలంకృత గోధుమ రాశిలాగా సువాసననిచ్చేటువంటి పద్మాలతో అలంకరించబడినటువంటి గోధుమ రాశి వలె సంఘం ఉందా నేటి దినాల్లో? వెలితి లేని సంఘముగా ఉందా? అన్నీ వెలితులే, అన్నీ ఆటంకాలే, అన్నీ అవరోధాలే. ఇలా ఉంది నేటి సంఘ పరిస్థితి, ఇలా ఉంది. మరి సంఘం లోకంలో లోకాన్ని ఎలా ప్రభావితం చేయగలదు? సంఘం లోకంలో ఉండేటువంటి అన్ని జనుల్ని ప్రభావితం చేసి ఎలాగ ప్రభువులోనికి నడిపించగలదు? నిన్ను నువ్వు రక్షించుకోవడమే దుర్లభం అయిపోతే, నిన్ను నువ్వు రక్షించుకోవడం ఎలాంటి లక్షణాలు కలిగిన వాళ్ళు రక్షించబడతారా? కోపంతో, ద్వేషంతో, పగతో, అసూయతో, ప్రతీకార ఇచ్చతో, స్వార్థంతో, కులపిచ్చితో, పెత్తనాలతో, పెద్దరికాలతో, ఐహిక విచారాలతో, లోక సంబంధమైనటువంటి వ్యసనాలతో పాపిష్టి జీవితాలు జీవిస్తున్నటువంటి వీళ్ల వల్ల వీళ్ళ రక్షణ పొందరు. రక్షణ పొందేవారికి అవకాశాన్ని ఇవ్వలేరు. కాబట్టి ఎలాంటి పరిస్థితి ఉందంటే నేటి దినాల్లో శాస్త్రులు, పరిసయ్యులు ఆనాటి కాలంలో ఉన్నటువంటి సంఘాన్ని ఎలా ప్రభావితం చేశారో అలా ఉన్నారు. శాస్త్రులు, పరిసయ్యులు ఎక్కువైపోయారు సంఘాల్లో సంఘాల్లో. మరి ఇలాంటి వారి వల్ల వారు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వరని ప్రభు చెప్పాడు పరలోకానికి. అలాంటి పరిస్థితిలో ఉంది సంఘం. మరి ఎలా ఉన్నాం మనం? కానీ ఇక్కడ సంఘం ఎలా ఉండాలో ప్రభు చెబుతా ఉన్నారు. ప్రభువును ప్రభు చెప్పినట్లుగా సంఘం ఉంటే సంఘానికి క్షేమం, సంఘము ద్వారా లోకం ప్రభావితం చేయబడుతుంది, అనేకులు రక్షణలోకి వస్తారు. కానీ నీ నీ మట్టుకు నీవు, నేను ఇలాగే ఉంటాను, నేను మారను, నేను ఇలాగే ఉంటాను, నా ఇష్టం నాది, ఎవడు నన్ను అడిగేది అని అనుకుంటే నీవు అలాగే మిగిలిపోతావు.
రేపు ప్రభు ఇచ్చే బహుమానాలు కోల్పోతావు. కాబట్టి ఏ రీతిగా ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకుని సరి చేసుకోవడం చాలా మంచిది. ఇది ఈ వచనం యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.